హలో అండి, ఈరోజు మా ఫ్రెండ్ బతుకమ్మను పేరుస్తుంది. కొద్దిసేపు వచ్చేళ్ళబ్బా అన్నది. అయితే ఇంకా వెంటనే ఇంకా ఇంట్లో వంటలంతా చేసి పెట్టేసి ఫుల్గా తినేసిన. ఇవన్నీ కూడా మన ల్యాండ్ లో ఆర్గానిక్ గా పండిన పంటలే. టేస్ట్ అయితే మస్తుండే. ఇంకా నేను రెడీ అవుదాం అని చెప్పి వెళ్ళి అద్దంలో చూసుకుంటే ఫేస్ అంతా డార్క్ గా డల్ గా అనిపించింది. ఇంకా వెంటనే ఫేషియల్ షేవ్ చేసుకుందాం అని చెప్పి నా ఫేవరెట్ ప్రోడక్ట్స్ తీసుకున్నా. నా కొడుకు చూడండి ఏమంటుండో.
ఏంది మమ్మీ షేవింగ్ చేసుకుంటున్నావా? అట్లా చేస్తే హెయిర్ అంతా తిక్ అవ్వదా మమ్మీ?
అదంతా ఉత్తది నాన్న, అది వాళ్ళ వాళ్ళ జీన్స్ వల్ల అట్లనే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వల్ల అట్లా అవుతుంది. అయినా నేను ఇది ఎప్పటి నుంచే చేసుకుంటున్నా, నాకేమన్నా అట్లా అయిందా చూడు. ఇదే అండి Carmesi వాళ్ళ ఫేషియల్ రేజర్. నేను ఎప్పుడు షేవ్ చేసుకోవాలన్నా ఇదే వాడతా. ఈ రేజర్ చూడండి, దీనికి జిగ్జాగ్ బ్లేడ్ డిజైన్ అయితే వస్తది. దాని వల్ల మనకు కట్ అవ్వడం అనేది జరగదు. అట్లే దీనికి యాంటీ స్లిప్ గ్రిప్ ఉండడం వల్ల దీనిని మనం ఈజీగా కంట్రోల్ చేయొచ్చు. ముందుగా నేను ఫేస్ కి జెల్ అప్లై చేసుకుని తర్వాత షేవ్ చేసుకుంటా. ఇట్లా కనిపిస్తున్న విధంగా ఫార్టీ ఫైవ్ డిగ్రీ యాంగిల్ లో పెట్టి గ్లైడ్ చేయడమే. చూడండి ఎంత సాటిస్ఫైయింగ్ గా ఉంది కదా. ఇంకా నేను నీట్ గా షేవింగ్ అయితే చేసుకున్నా. ఇంకా నేను ఫేస్ వాష్ చేసుకుని ఇప్పుడు నేను తీసుకున్న Carmesi వాళ్ళ ఆఫ్టర్ షేవ్ రోలాన్. ఇది మనకి ఇన్స్టెంట్ గా కూలింగ్ ఎఫెక్ట్ ని ఇస్తది. అదే కాక షేవింగ్ తర్వాత మన స్కిన్ ని సూతం చేస్తది. నా బిఫోర్ ఆఫ్టర్ చూడండి, అసలు ఎంత మార్పు, ఎంత గ్లో ఉంది కదా. షేవ్ చేస్తే హెయిర్ పెరుగుతుందనే అపోహలో మీరు అస్సలు నమ్మకండి. నిశ్చింతగా ఇంట్లోనే ఇలాంటి గ్లోని పొందండి. ఇంకెందుకంటే లేటు, స్క్రీన్ పైన నా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి తీసుకోండి. అట్లే ఇది Amazon, Flipkart, Nykaa అట్లనే Purplle dot com లో ఉంది చూడండి.